హాయ్! హలో అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా అందరికీ దివాళీ శుభాకాంక్షలు. దీపావళి శుభాకాంక్షలు అందరికీ. ఇది దీపావళి రోజు, దివాళీ రోజున వ్లాగ్ మాట. మీరందరూ సేఫ్గా దివాళీ చేసుకున్నారని అనుకుంటున్నాను. వీడియో చాలా లేట్ అయింది. దానికి కూడా చాలా రీజన్స్ ఉన్నాయి. రీజన్స్ ఏదైనా వీడియో అయితే చూసేసేయండి ముందు. దివాళీ రోజు నేను గారెలు వేద్దామని గారెల పిండి నానబెట్టాను. అండ్ శనగలు ఏంటన్నది చెప్తాను. ముందు అయితే రైస్ పెట్టేసుకుంటున్నాను. అండ్ పాలు కాసుకుంటున్నాను. పక్కన చింతపండు పులిహోరకి చింతపండు గుజ్జు అయితే ఉడకపెడుతున్నాను అనమాట. ఇది గ్యాస్ అది అప్పుడు రివ్యూ కోసం దాన్ని అలా పెట్టించాను కదా, హ్యాపీ ప్లానెట్ది. సో అదైతే వదులుతలేదు. అది ఇంకా గీకి గీకి కడగాలి, ఇంకా బ్లాక్గానే ఉంది. జాయ్ లుకాస్లో గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. ఏం తీసుకున్నాను అన్నది నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను, చూడండి. డబ్బాలు అయితే ఖాళీ డబ్బాలు అవి, అందులో తీసేసి పెట్టేసుకున్నాను కూడా అప్పటికే నేను. అండ్ పులిహోర వచ్చేసి ఇంకా కలిపేసాను అనమాట. ఇందాక శనగలు చూపించాను కదా మీకు, ఆ శనగలు వేపుతున్నాను చూడండి. ఇవే యాక్చువల్గా మా హస్బెండ్కి పులిహోరలో శనగలు ఉడకపెట్టి ఆ పోపు వేసిన దాంట్లోనే ఆయిల్ కొంచెం ఉంచేసి వేపేసి కారమును ఉప్పు వేసి అలా ఫ్రై చేసేసి అవి పులిహోరలో కలిపేయడం ఆయనకి ఇష్టం. ఈయన ఎక్కడో గుళ్ళో పులిహోర తిన్నారు. అంటే గుళ్ళో అని ఎందుకంటున్నాను అంటే, గుడిలో శనగలు పులిహోర ప్రసాదం పెట్టినప్పుడు రెండు మిక్స్ అయిపోయినట్టున్నాయి ఈయనకి. అందుకని అప్పటి నుంచి ఆయనకి ఆ పులిహోర శన పులిహోర అంటే ఆ శనగలు కలుపుకుని తినడం అలవాటైపోయింది. టేస్ట్ బాగానే ఉంటుంది కాదంట్లా, బట్ పులిహోర అసలు టేస్ట్ ఏంటన్నది నేను ఆల్మోస్ట్ ఆల్ మర్చిపోయాను. ఇంకా ఆయనకి ఇష్టం అని చెప్పేసి ఇంకా ఎప్పుడు పులిహోర మ్యాక్సిమం అట్లానే చేస్తాను అనమాట. లేకపోతే శనగలు ఉడకపెట్టలేదా ఉడకపెట్టలేదా అని గొడవ చేస్తారు. ఏ గుళ్ళో తిన్నారో రెండు మిక్స్ అయిపోయినాయి, ఇంక పులిహోర అంటే అదే అనుకుంటున్నట్టున్నారు. ఇంకా పిల్లలు కూడా పాపం అలవాటు పడిపోయారు ఆల్మోస్ట్ ఆల్. నేను మాత్రం పులిహోర అంటే టేస్ట్ మా మమ్మీ దగ్గరికి వెళ్ళినప్పుడు చేయించుకు తినడమే కానీ నా పులిహోర అయితే మా హస్బెండ్కి నచ్చినట్టే ఉంటుంది. ఇంకా రియల్గా చెప్తున్నాను, పులిహోర ఆల్మోస్ట్ ఆల్ టేస్ట్ మర్చిపోయాను. ఇది బాగుంటుంది, బాగోదంటలా, అసలు పులిహోర ఎలా ఉంటుంది అన్నది టేస్ట్ మర్చిపోయాను, అది చెప్పేదన్నమాట. మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. దీనికి మాత్రం మా హస్బెండ్ స్పెషల్ పులిహోర ఇదైతే. ఇంకేం చూడండి, ఏముందని అక్కడ ఊరికే హెయిర్ డ్రైయర్ పెట్టిన ఆరబెట్టుకుంటున్నారు, స్నానం చేసి వచ్చేసారు. అండ్ ఇప్పుడైతే క్రాకర్స్ తీసుకురావడానికి వెళ్తున్నారు అనమాట. దానికి కూడా చెప్తున్నారు, పెద్ద సంచి పట్టుకెళ్తున్నారు. ఏంటి దీని నిండా తేవడానికేనా అంటే అవును అని చెప్తున్నారు చూడండి.
ఏమండి సంచి ఎంత అని చూపించండి. దేనికి వెళ్తున్నారండి?
క్రాకర్స్.
ఇటు పెట్టండి, కనబడట్లా.
క్రాకర్స్.
ఆ సంచి నిండా తెస్తారా?
ఫుల్.
వెళ్ళిన గంట గంటన్నర వరకు రాలేదు. బాబుగారు ఏం తెస్తున్నారో చూడాలి.
ఏంటి సంచి నిండా అంత తేలిగ్గా ఉంది?
ప్రతి సంవత్సరం అకీని తీసుకుని వెళ్తారు. ఈ సంవత్సరం వాడు రానన్నాడు. నాన్న గంటలు గంటలు చేస్తారు అబ్బా నా వల్ల కాదన్నాడు. ఈయన ఒక్కరే వెళ్ళారు. ఏం తెచ్చారో చూడాలి మరి. ఐషి అక్కి కలిపి లిస్ట్ రాసి ఇచ్చారన్నమాట. ఆ లిస్ట్ పట్టుకెళ్ళకుండా ఈయన దివాన్ కట్ మీద వదిలేసి వెళ్ళారు. అంటే నేను అనుకున్నా ఏం తెస్తారో ఏమో, కావాలని మర్చిపోయి వెళ్ళారా ఏంటి అనుకున్నాను. కానీ కాదు, పిల్లలు అడిగిన అన్నీ తెచ్చారు. యాజ్ యూజువల్ వాళ్ళు ఎప్పుడు ఏది అడిగినా దివాళీకి అలానే, పిల్లలకి పిల్లల పండగ కదా దివాళీ అంటే వాళ్ళు సరదా పడతారు ఒక ఏజ్ వరకే. తర్వాత పెద్దయ్యాక అంత ఇంట్రెస్ట్ కూడా పిల్లలకి ఉండదు కదా. సో అందు గురించి వాళ్ళు ఏది అడిగితే అదైతే కంపల్సరీ అయితే తీసుకొస్తారన్నమాట. నేను ఈసారి చెప్పాను, అది కింగ్ కోబ్రా బా King Kong bombs King Kong bombs bombs మాత్రం తీసుకుని రానే తీసుకురావద్దు అని చెప్పారు. అది ఊరికే పెద్ద పెద్ద సౌండ్లు, చెవులంతా అది దద్దరిల్లిపోవడాలు, అది కాక అది ఎంత దూరంలో పెట్టి పేల్చినా అందులో ఉన్నది ఎగిరొచ్చి మొన్న లాస్ట్ టైం అయితే జస్ట్ మిస్ పక్కగా పడింది. అంతకు ముందు సంవత్సరం అంతకు ముందు సంవత్సరం కూడా కాదు, ఐషమ్మ పుట్టిన సంవత్సరం ఐషి దివాళీ దసరా టైంలో పుట్టింది. దివాళీ అప్పుడు రోజుల పిల్లమాట. ఆ టైంకి మేము క్రాకర్స్ కాల్చుతుంటే డాడీ వాళ్ళ ఇంటికి గేట్ బయట కాల్చుతున్నాము. కింగ్ కాంగ్ బాంబు ఈయన పెట్టారా, అది నేను వీడియో తీస్తున్నా, అది ఫట్మని వచ్చి నా కంటి దగ్గర తగిలింది అనమాట కిందన. అందుకనే నాకు అసలు అదంటే భయం, అది ఒక చోట ఉండదు ఎగిరి పడతాయని చాలా దూరంగా ఉంటాను. కానీ చాలా సేఫ్గా కాల్చాలండి క్రాకర్స్. ఇంకోటి ఫ్యాన్సీ ఐటమ్స్ అయితే ఊరికే పేలిపోతున్నాయి చేతుల్లో వాటిల్లో. ఫన్ సరదా పండగ అంటే సరదాకే, కాకపోతే మరి మితిమీరిన పనులు అయితే చేయకూడదు. ఏదైనా సేఫ్ సైడ్ ఉన్నాయి మాత్రమే పేల్చాలి. ఊరికే ఎగబడిపోయి అవేవో కొత్తవి వచ్చినాయి ఇవేవో కొత్తవి వచ్చినాయి అని చెప్పేసి ఆ చేతుల్లో పెట్టుకుని వీడియోస్ కోసమని అలా అయితే అస్సలు చేయొద్దు. మీరు అందరూ సేఫ్గానే దివాళీ చేసుకుంటున్నారని అయితే నేను అనుకుంటున్నాను, సేఫ్గా జరుపుకున్నారని అనుకుంటున్నాను.
ఫస్ట్ నేను చూసుకుని వేసుకో. చూడు ఇలా తెంపు, ఇలా చూడు, ఇలా ఉందా? ఇలా తెంపు ఆకు ఇలా.
ఇంకా లంచ్ కంప్లీట్ చేసిన తర్వాత నుంచి ఇంకా డెకరేషన్ కార్యక్రమం మొదలుపెట్టాం. ఐషి నాకు హెల్ప్ చేస్తుంది. వాళ్ళ అన్నను కూడా పిలిచి ఇలా చేయి అలా చేయని వాడు టీవీ చూస్తున్నాడని పట్టుకొచ్చి కచ్చి కూర్చోబెట్టిందన్నమాట. ఆకులన్నీ అలా తుంపి పెట్టు, నాకు మళ్ళీ చెయ్యాలి, అమ్మకి హెల్ప్ చేయాలని పైగా వాళ్ళ అన్నకి చెప్తుంది. ఇంకా డెకరేషన్ అది కంప్లీట్ చేసేసుకుని ఇల్లు అది క్లీన్ చేసేసుకుని మళ్ళీ ఒకసారి అంతా తుడిచేసుకుని తర్వాత ఇంకా దీపారాధన టైంకి వచ్చేస్తాం కదా. ఇక్కడికి వచ్చేప్పటికి ఐషికి ఎక్కడ లేని తిక్కొచ్చేస్తుంది. ఏంటి అంటే ఫైవ్ థర్టీ నుంచి అందరూ క్రాకర్స్ స్టార్ట్ చేసేస్తారు. ఇంకా దీనికి పిచ్చి వచ్చేస్తుంది అన్నమాట. అమ్మ ఇంకా పూజ అంటుంది, టైం చే టైం పట్టేస్తుంది అని. ఎవ్రీ ఇయర్ నిజంగా పిల్లలు ఉంటే అందరిల్లు అలానే ఉంటుందిలేండి, అది చెప్పాల్సిన అవసరం లేదు. పూజ దగ్గరికి వచ్చేప్పటికి వాళ్ళు కంగారు పెట్టేస్తారన్నమాట. ప్రశాంతంగా అయితే ఏరు పూజ చేయనివ్వరు. నన్నైతే చాలా కంగారు పెట్టేసింది ఐషి అయితే. ఫైనల్గా పూజ అయితే కంప్లీట్ చేసేసుకుని ఇంకా తెలిసినదే కదా వీళ్ళకి, అలా అని మరి ఫైవ్ థర్టీకి అలా దీపారాధన చెయ్యం కదా, కొంచెం సిక్స్ సిక్స్ థర్టీ అవ్వాలి కదా. ఈ లోపల చుట్టుపక్కల వాళ్ళంతా పిల్లలు మరి వాళ్ళు పేరెంట్స్ మరి పిల్లల్ని ఎలా వదిలేస్తారో తెలీదు. మనమే నేనైతే మాత్రం కంపల్సరీ పేరెంట్స్ ఉంటేనే వెళ్ళాలి, అలా క్రాకర్స్ పట్టున వెళ్ళొద్దు అంటాను. పిల్లలకి కూడా ఇవ్వను నేను. సో మా పూజ అంతా కంప్లీట్ అయిన తర్వాతే నేను దీపాలు అవన్నీ చక్కగా పెట్టించేసి పాపతో పెట్టించి నేను పెట్టిన తర్వాత అప్పుడు కిందకెళ్ళి అందరం చక్కగా క్రాకర్స్ అవి కాల్చుకుంటాం. ముందు కాస్త ఫొటోస్ వీడియోస్ కోసం అయితే ఆ శారీతో ఉన్న తర్వాత మాత్రం డ్రెస్ చేంజ్ చేసేసుకుంటాము క్రాకర్స్ కాల్చుకునేప్పుడు, ఐషి నేను కూడా. ఎందుకంటే ఆ శారీ మీద ఉన్న చిన్న రవ్వలు పడ్డా ప్రమాదం కదా. సో అందు గురించి అయితే కంపల్సరీ పిల్లలేంటి నేనేంటి చేంజ్ చేసుకుంటాము. చేంజ్ చేసుకుని క్రాకర్స్ అవి కాల్చుకుంటాం అన్నమాట. అంటే జస్ట్ ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ ఫొటోస్ కోసం అట్లా ఆ డ్రెస్ మీద ఉన్న తర్వాత అయితే చేంజ్ చేసుకుని అయితేనే కాల్చుకుంటాము.
అంకుల్ పొద్దున శాంపులా, ఇప్పుడు మొ- మొదలైంది. పొద్దున తాటాకు టపాకాయలు వేశారు.
ఆ పట్టరా ఇంకోటి తీసుకో. తీసుకో, ఏదేది
ఆదమ్మ మన ఎవరు కాదు.
ఏంటంటీ?
బాయ్ అదేం.
మేం పెట్టామండి. ఆ.
యా డిస్కో ఇంత అదేం పేలదమ్మా ఇట్రా. మరి ఇంకేంది క్రాకెట్స్ వాళ్ళు పొద్దున సాగు కొట్టావు.
అమ్మా ఐదు పెట్టేసి పెట్టేసి.
ఐషి క్రాకర్స్ కావాలని ఎంత గొడవ పెట్టిందో ఏంటో. లాస్ట్ ఇయర్ కూడా కొంచెం భయపడింది. లాస్ట్ ఇయర్ కన్నా ఈ ఇయర్ మరీ ఘోరం అసలు. ఎంత భయపడిపోతుందంటే పెట్టదు, భయపడిపోతుంది, గొడవ గొడవ చేసింది.
ఓ ఇదేంటి టర్న్ అవుతుంది?
దానికి ఎక్కడ బేస్ అక్కడ పోద్ది.
బాబోయ్, ఈ సందట్లో సడేమియా అని అంకుల్ వెళ్ళి పెట్టేసి వచ్చేస్తున్నారు.
పోలేదా?
కాదు, గుండు చుట్టూతో ప్రదక్షిణ చేస్తుంది.
ఐస్ పెడతానా?
అవునా?
నెంబర్
ఐషి అయితే ఎవరైనా బాంబులు కలిస్తే పైకి వెళ్ళిపోతుంది. ఇంక సర్లే అని రాకెట్స్ తీసుకొచ్చాము. ఈయన రాకెట్స్ని పెట్టడానికి మాట గొట్టం అదిని కదలకుండా ఉండడానికి అక్కడ మట్టి ఉంటే గొట్టం అది పెడుతున్నారు. అందులో పెట్టి అక్కీతో పేల్పిద్దామని చెప్పేసి మాట. ఐషి చెప్పాను కదా, ఎవరైనా బాంబ్స్ పేల్చినా పైకి వెళ్ళిపోతుంది, మళ్ళీ బతిమలాడి తీసుకురావాల్సి వస్తుంది. చాలా భయపడింది ఈ ఇయర్ ఏంటో అసలు. ఫైనల్లీ ఈయన మళ్ళీ పిలిచి రాకెట్స్ అవి పెట్టిస్తున్నారు. చుట్టుపక్కల అందరూ కూడా పేల్చుతున్నారు కదా ఒకేసారి, ఎవరు బాంబ్స్ పెట్టినా ఇది భయపడిపోతుంది. రాకెట్స్ మాత్రం నిజంగా భయపెట్టినాయి, ఎటు పడితే అటు వెళ్ళిపోయినాయి. ఒకటైతే అవి కొంచెం ఏమైనా డేంజరే, మ్యాక్సిమం అందుకే డాబా పైన పెడతాం మేము. బట్ ఈ ఇయర్ సర్లే అన్నట్టు ఇంకా కింద పెట్టాము. నాకు తెలిసి ఒకటి పక్క ఇంట్లోకి వెళ్ళేప్పటికి నాకు భయం వేసింది, బాబాయ్ ఇంక చాలు అనిపించింది. అది కూడా నేను పెట్టిందే అయ్యింది.
అయితే చిచ్చుబుడ్డలు లేవు.
ఇంకా కాసేపు రీల్స్కి వీడియోస్కి తిప్పలు పడ్డాము. అదేంటంటే ఆ ఫ్లవర్ పాట్ ఒక ఒక బ్యాక్ సైడ్ నుంచి ఉంటే ఫోటో రావట్లేదు, ఫ్రంట్ నుంచి ఉన్న ఫోటో రావట్లేదు. సైడ్కి ఇటు పక్కకు నుంచోమంటారు, నేను నుంచున్న వైపు రావట్లేదంటే వేరే సైడ్ వస్తుందంట. అలా రకరకాల అసలు ఆ కష్టాలు మామూలు కష్టాలు కాదు. ఎన్నిటికీ ట్రై చేసినా అబ్బే అది నేను కట్టుకున్న శారీ కూడాను చిన్న నిప్పురవ్వ పడ్డా అది కాలిపోతుందేమో యమా టెన్షన్ మాట. వెనకాల ఎవరో పెట్టారు, ఆ సౌండ్కి నేను ఇటు పరిగెత్తుకొస్తున్నా. నిజంగా నేనైతే ఆ ఫ్లవర్ పాట్తో ఫోటో అన్నది ఒక్కడు కూడా పర్ఫెక్ట్గా రాలేదు నాకు తెలిసి. లైటింగ్ సరిపోక ఏదో ఒకటి అవడమా, ఈయన వీడియో తీయబోయి ఫోటో తీయడం రకరకాలు చేశారు. అసలు విసుగొచ్చేసింది నాకైతే. ఎప్పుడూ అంతే, మీరు ఎట్లైనా చేస్తారని విసుక్కుని ఇంకెళ్ళి డ్రెస్ చేంజ్ కూడా చేసేసుకున్నాను నేను. బట్ ఫుల్గా అయితే ఎంజాయ్ చేసాం అండ్ సేఫ్గా కూడా చేసుకున్నాం మేము దివాళీ. మీరు కూడా సేఫ్గా చేసుకున్నారని అనుకుంటున్నాను. ఇంతకీ మీరు ఎలా ఎంజాయ్ చేశారన్నది కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయడం మర్చిపోవద్దు. చెప్పాను కదా, నేను రాకెట్ కాల్చినప్పుడే అది పక్కింట్లోకి వెళ్ళింది. అంతే లగెత్తరా ఆజాము అన్నట్టు నా పరిస్థితి అయింది. నాకు భయం వేసింది నిజంగా చాలా. చాలరా బాబు ఇంకా ఈ రాకెట్స్ అనిపించింది. ఇంకా చెప్తున్నాను కదా, ఏదైనా సరే ఒక హ్యాపీనెస్ అంటే చాలా జాగ్రత్తగా చేస్తేనే హ్యాపీనెస్ మాట. అట్లా కాకుండా కేర్లెస్గా ఉంటే చాలా ప్రమాదాలు జరుగుతాయి. ఎస్పెషల్లీ దివాళీలో అది కొంచెం ఏమైనా ఫైర్తో సంబంధించినవి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. పిల్లల్ని ముందుగా ఆ రీల్స్ ఫొటోస్ ఆ హడావిడిలో పిల్లల్ని చూసుకోకుండా ఉండొద్దు. పిల్లల్ని దగ్గర ఉంచుకునే కాల్పించాలి అండ్ సేఫ్ సైడ్ చూసుకోవాలి కంపల్సరీ. ఆ ఫ్యాన్సీ ఐటెంతో చాలా జాగ్రత్తగా ఉండాలి. నేనైతే ఎంత ఎంజాయ్ చేస్తున్నామన్నది కాదు, ఎంత సేఫ్గా మనం జరుపుకున్నాము అన్నది అయితే ఇంపార్టెంట్ అని అయితే చెప్తాను. ఎంజాయ్ చేయాలి అండ్ అంతే హ్యాపీగా ఉండాలి, ఎటువంటి మిస్టేక్స్ జరగకూడదు.
ఏడది రెండు నిమిషాల్లో అయిపోయింది.
కదా ఇప్పుడు ఎంతసేపు తిరిగింది? చాలాసేపు తిరిగింది. ఎంతసేపు తిరిగింది? ఇగ్గు, ఎంతసేపు తిరిగింది?
బా అఖిల్ భలే వచ్చింది. రెండు
దా, దా, దా. ఇగో. మరి ఎట్టండి రా. పైన మన బట్టలు లేవుగా.
ఓ పక్క క్రాకర్స్ కాల్చుకుంటున్నా మా ఆయన చూడండి, డాబా మీద బట్టలు ఏమన్నా ఉన్నాయా అంట, ఎక్కడ తగలడిపోతాయో ఎవరేసే బాంబులకి అయ్యని. నిజంగా అది కూడా ఉండాలి. ముందుగానే బట్టలు అవి తెచ్చుకుని లోపల వేసుకోవాలి, ఎందుకంటే అందరూ కాల్చుతూ ఉంటారు కాబట్టి ప్రమాదం, అవి కూడా చూసుకోవాలి, అది కూడా కరెక్టే. ఫైనల్గా మేమైతే ఇంకంతా క్రాకర్స్ అవి కాల్చేసాము. నేను ఇట్లా జస్ట్ లైట్స్ అవన్నీ పెట్టాను అనమాట, అవంతా చూపిస్తున్నాను. నేనైతే ఈ లైటింగ్ ఇవే పెట్టాను, గాలికి ఆరిపోతున్నాయని. వేసిన ముగ్గు కూడా గాలికి వెళ్ళిపోయింది మాట, కదిలిపోయింది. అందు గురించే ఇంకా నేను ఆహ్, కింద మట్టికే ఒత్తేసి పెట్టాను. ఇవైతే కరెంటువే తెలుసు కదా! సో, మా హస్బెండ్ పైన ఏంటో అంతా క్రాకర్స్ కాల్చుకుంటాం అంతా అయిపోయాక డాబా పైకొచ్చి తిరుగుతున్నారు. నాకు అర్థం కాలే, ఏంటి డబ్బులు అయిపోయినాయి అని ఫీల్ అవుతున్నారా? దేనికి తిరుగుతున్నారు అంటే, లేదు లేదు నేను వాకింగ్ చేస్తున్నాను అంటున్నారు. యాక్చువల్‌గా ఈయనకి ఆహ్, అందరూ కాల్చుతున్న క్రాకర్స్ అలా చూడడం తనకు చాలా సరదా మాట.
ఏయ్, ఏం భలే
ఉమ్.
తీయి తీయి తీయి. బా, ఎంత బాగా వచ్చింది తీ. బా.
మొత్తం వీధి వీధంతా తుక్కు రేగొట్టాం. అసలా అందరము పేల్చేసామేమో, మొత్తం రోడ్డంతా తుక్కుమయం అయిపోయిందన్నమాట. ఇది రాత్రి ట్వెల్వ్ థర్టీకి ఇంకా శాంతం కాంతం అయింది. ఇంకా పేల్చేటోళ్ళు పేల్చుతున్నారులే కానీ మా వీధిలో అయితే కూల్ అయిందన్నమాట. అట్లా మొత్తానికి మేము దివాళీ సెలబ్రేషన్స్ అయితే మంచిగా జరుపుకున్నాం అండ్ సేఫ్గా ఉన్నాం. మీరందరూ కూడా మంచిగా జరుపుకున్నారు, సేఫ్గా ఉన్నారనే అనుకుంటున్నాను. మరొక మంచి వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు సైనింగ్ ఆఫ్ మీ Ramya. Take care. Bye bye.